కలుపు అన్ని జీడిపప్పులే కనబడుతున్నాయి. మిమ్మల్ని తీస్తున్నానండి, వడ్డింటున్నారని.
వస్తారు వాళ్ళ బిస్కెట్ ప్యాకెట్లు వేస్తాం.
Hi friends, welcome to Ismart Aruna vlogs. 8వ రోజు అమ్మవారి అవతారం నైవేద్యం ఆ డే అంతా ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. 8వ రోజు అమ్మవారి అవతారం సరస్వతి అవతారం అండి. ఇంట్లో యథావిధిగా సరస్వతి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాము. ఇంకా టెంపుల్కి వచ్చేసరికి జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మూల పూజలు కలిసాయి కదా. మూల పూజలు కలుస్తాయి అంటే ఇంకా ఎక్కడో లేని వాళ్ళందరూ కూడా ఈ 2 రోజులు 3 రోజులు ఉంటుంది కదా మూల పూజలు కలిసిన తర్వాత ఇప్పుడు పూజ అయితే కంపల్సరీ చేయించుకుంటారండి. ఇంకా మొదటి పూజ వచ్చేసి 4:30కే స్టార్ట్ చేసేసారు. అంటే పీట మీద కూర్చున్న వాళ్ళు పూజ అయిన తర్వాత మొదటి పూజ 4:30కి స్టార్ట్ చేశారు. ఇంకా ఆ టైంకి వెళ్ళకుండా నేను 6 గంటలకైతే వెళ్ళాను. ఎందుకంటే ఈ పూజకి మా పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళానండి. ఈరోజు సరస్వతి అవతారంలో అమ్మవారు దర్శనం ఇస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకి సరస్వతి పూజ కూడా నాతో పాటు చేయిద్దామని చెప్పి తీసుకుని వెళ్ళాను. అంటే సరస్వతి పూజ అయితే మార్నింగ్ 9కి అయితే స్టార్ట్ చేస్తాము, పిల్లలందరినీ తీసుకురండి అని చెప్పారు. మా పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళు అయిపోయారు కదా, ఇంకా చిన్నపిల్లలతో కలిసి నేనైతే పూజ చేసుకోను అంటే సరే నాతో పాటు వచ్చి ఇంకా అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంది కానీ అని చెప్పాను. ఇంకా నేనైతే దుర్గమ్మ అమ్మవారికి పూజ చేసుకుంటే వాడు సరస్వతీదేవి ఫోటో పెట్టుకుని సరస్వతి పూజ అయితే చేసుకున్నాడు. ఇంకా తర్వాత పక్కనే ఉన్న వినాయకుడు సరస్వతిదేవి టెంపుల్ ఉంటే అక్కడికి కూడా తీసుకువెళ్ళి దర్శనం అయితే చేసుకుని తర్వాత ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా శివాలయానికి కూడా వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. శివాలయానికి వెళ్ళేసరికి చాలా ఎక్కువ మంది జనాలు అయితే ఉన్నారండి. స్వామి అమ్మవారు కూడా ఎక్కడ కనిపించట్లేదు అనమాట, అంతమంది జనాలు ఉన్నారు. ఇంకా మామూలుగా వెళ్ళి మేమైతే దర్శనం చేసుకుని ఇంటికి వచ్చాము. అలాగే ఇదే రోజు మా ఊర్లో ఏంటంటే భవానీలు ఊరేగింపు కూడా జరుగుతుంది. నేను ఊరేగింపు అనేది వీడియో తీయలేదు, ఎందుకంటే భవానీలు మన ఇంటి దగ్గరికి వస్తే మనం పసుపు నీళ్ళు వేయొచ్చు అనమాట. ఇంక ఈ పసుపు నీళ్ళు వేయడం కోసం నేను ఇంటి దగ్గరే ఉండిపోయాను. ఊరేగింపు అయితే భవానీలు అంటే మాల వేసుకున్న భవానీలు అందరికీ ఊరేగింపు అయితే జరిగింది. అలాగే ఇంక ఈరోజు సోమవారం కదా, మా ఊర్లో ఉన్న శివాలయం దగ్గర ప్రతి సోమవారం కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా. ఇంక ఈరోజు కూడా అన్నదానం దగ్గరికి అయితే నేను వచ్చానండి వడ్డిద్దామని చెప్పి. అంటే నేను ప్రతిసారి ఊర్లో ఉండను కదా, ఉన్న ఈ 2 వారాలైనా సరే ఇక్కడ అన్నదానం దగ్గర వడ్డిద్దాము, ఇంక ఇక్కడ సేవ చేసుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడికైతే వచ్చి భోజనాలు అయితే వడ్డించి ఇంకా అక్కడే భోజనం చేసాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఈరోజు సరస్వతి అమ్మవారి అవతారంలో మనకి దర్శనం ఇస్తుంది కాబట్టి సరస్వతి అమ్మవారికి దద్దోజనాన్ని నేను నైవేద్యంగా చేసి ఇంక ఇంట్లో దీపం అయితే పెట్టుకున్నానండి. అలాగే అదే రోజు ఇంకా మందార పూలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి చిన్న మాల అయితే గుచ్చి అమ్మవారి మెడలో అయితే వేస్తున్నాను. ఇంకా సాయంత్రం మళ్ళీ టెంపుల్కి అయితే ప్రసాదం తీసుకుని వచ్చానండి. ఈ రోజు ఏంటంటే ఎవరో బూర్లు అయితే వేసినట్టున్నారు అమ్మవారికి, 108 బూర్లు వేశారనుకుంటాను, ఎక్కువ బూర్లే కనిపిస్తున్నాయండి. నేనైతే ఇంకా దద్దోజనం చేశాను కాబట్టి దద్దోజనం అయితే తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. అలాగే ఈరోజు కూడా నక్షత్రహారతి అన్నీ కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. ఈరోజు కూడా నక్షత్రహారతి వెలిగించే అదృష్టం కూడా కలిగింది. ఇంకా నక్షత్రహారతి అన్నీ సర్ది ఉంచితే ముందుగా పీటల మీద కూర్చున్న వాళ్ళు వెలిగిస్తారండి. తర్వాత మిగిలిన భక్తులు అంటే ఆ టైంకి ఎవరైతే వెళ్తే వాళ్ళందరూ కూడా ఈ నక్షత్రహారతిని అయితే వెలిగిస్తారు. అలాగే మా ఊర్లో ఏంటంటే అమ్మవారికి వేసిన గాజులు ఉంటాయి కదండి. అంటే ప్రతి ఒక్కళ్ళు గాజులు చీరలు పెడుతూ ఉంటారు కదా. ఆ గాజులను ఇలా డబ్బులో వేస్తారు. వెళ్ళిన భక్తులు ఎవరికి కావాల్సిన సైజు వాళ్ళు ఎంచుకుని గాజులు అయితే తీసుకోవచ్చు. అలాగే ఇంక ఈరోజు మూల పూజలు కలవడం వల్ల సాయంత్రం పూజకు కూడా ఎక్కువ మందే జనాలు అయితే వచ్చి కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంకా ప్రతిరోజులాగా ఈ రోజు కూడా ధూపం అయితే వేస్తారండి. అందుకే వీడియో అనేది మసగ్గా వస్తుంది. ఇంకా ముందుగా పీటల మీద కూర్చున్న వాళ్ళు నక్షత్రహారతి వెలిగించిన తర్వాత మిగిలిన భక్తులు మేమందరం కూడా నక్షత్రహారతి వెలిగిస్తే ప్రతిరోజులాగే ఈ రోజు కూడా అమ్మవారికి అయితే నక్షత్రహారతి ఇస్తున్నారండి. ప్రతిరోజు ఇలా అమ్మవారి నక్షత్రహారతి అలా కనులారా చూడడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే నక్షత్రహారతి వెలిగించడం కూడా చాలా అదృష్టంగా అనిపిస్తుందండి. ప్రతిరోజు కూడా ఈవినింగ్ 7 తర్వాతే నక్షత్రహారతి అయితే ఇస్తున్నారు. అదే టైంకి నేను కూడా టెంపుల్కి వెళ్తున్నాను. అందుకే నక్షత్రహారతి చూసే అదృష్టం అయితే కలుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, 9వ రోజు నా పూజ, అలాగే ఈరోజు అమ్మవారి అవతారం, నైవేద్యం అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే నవరాత్రుల్లో 9వ రోజు వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye friends.